Please subscribe to our YouTube channel. Like and share this video.
Nagaphani Sharma గారు, వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి సహా అందరూ చంద్రబాబు నాయుడు అపచారం చేశాడు, దేవుడికి సంబంధించి ప్రసాదానికి సంబంధించి ఇలాంటి ప్రచారం చేయొచ్చా, ఇలా చేయకూడదు కదా, కేంద్రము చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా అక్షింతలు వెయ్యాలి, దీని గురించి ప్రస్తావనే తీసుకురాకూడదు అంటున్నారు. పాపం చేయొచ్చు, పాపం చేశాడు అని చెప్పకూడదు. దీని గురించి ఏమైనా మీరు సందేహం తీర్చగలరా?
నేను ఒక ఒక మంచి మాట, మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. భాగవతంలో ఒక మాట చెప్పాడు, అంగౌరాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షజేయు క్రియ అన్నాడు. ప్రహ్లాదుడు ఏమన్నాడంటే, అయ్యా అంగవురాతములో శరీరములో పాము గరిచిందండి ఒక వేలికి, ఇది మనవేలు మనవేలును ముద్దు పెట్టుకుంటే మొత్తం శరీరం అంతా విషమవుతుంది, ఆ వేలిని ఖండించాలి అక్కడికి అన్నాడు. అంగౌరాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షజేయు క్రియ అన్నాడు. శేషాంగ మిగిలిన సమస్త అవయవములను ప్రాణమును కాపాడే పని ఉన్నది అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వారు ఈరోజు ఆ పని మొదలుపెట్టారు. దుష్టాంగమును ఖండించటము అనేది ఈ దీనితోనే ప్రారంభమయ్యింది. అలా బయటికి చెప్పకపోతే ఆయన కూడా అధర్మము రేపు ఆ పాపము మొయ్యవలసి వచ్చేది. కారణం ఏమంటే రేపు ఇప్పుడు ఇది ఉట్టి గాలి మాట కాదు, ఆయన ఊరికే నోటికొచ్చింది ప్రకటించలేదు.
కాగితం, డాక్యుమెంట్.
ఒక ఒక సమస్థ ఒక సమర్థమైనటువంటి ప్రామాణికమైనటువంటి సంస్థ ప్రకటించింది.
అవును.
చాలా వివరాలు నేను కూడా చూశాను ఆ రిపోర్టు. ఆ వివరాలు అందుకే చెప్పేవాళ్ళు కూడా దారి లేకుండా అక్కడ కొంచెం బలహీనమైన విషయాలను పట్టుకొని బలమైన విషయాలకు సమాధానం చెప్పాలి కదా. బలహీనమైన విషయాలు పట్టుకొని దాటుకోవడానికి చూస్తే అది నీకు గడ్డిపోచ దాటించలేదు నిన్ను సముద్రాన్ని. నీకు పడవ పెద్ద నౌక కావాలి, నౌక అంతా దుష్ట దుష్టమైపోయింది, అక్కడ ఎక్కడ అవకాశం లేదు. అందువల్ల ఇక్కడ ఏం జరుగుతున్నదంటే చంద్రబాబు నాయుడు గారు అనే ముఖ్యమంత్రి ఈ గొప్ప వ్యక్తి అద్భుతమైన పని చేశాడు. ఇది ప్రకటించి తీరాలి. ధర్మము దగ్గర నీవు నేను వాడు వీడు అని ఉండకూడదు. అది ఖడ్గము, ధర్మ ఖడ్గము, ఖండించి తీరవలసినదే. దీనిని బయట పెట్టి చాలా మంచి పని చేశారు, ధర్మం ఆచరించాడు ఆయన. అందుకే నేను మొట్టమొదట చెప్పాను, ఇది రాజకీయ అంశము కాదు. ఏ రాజకీయమైన అంశం అయితే ఆయన ఇష్టం పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు, రాజకీయ కారణాలతో ఆయన ఏమైనా నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇది ధర్మము. ధర్మ విషయంలో జాప్యం చేయకూడదు. ఆయన జాప్యం ఆలస్యం చేశాడు అని అంటున్నారు కొందరు, ఆలస్యం చేయలేదు. ఆ రిపోర్టు రాగానే, నివేదిక రాగానే తీసుకోవలసిన చర్యలు ముందు తీసుకున్నాడు. ముందు ప్రకటన కాదు చేయవలసింది, ప్రభువైన వాడు చేయవలసిన పని తక్షణ చర్యలు.
అవి చేశాడు ఆయన. ముందు ప్రకటన తర్వాత చేశారు. ఈ లోపల వరదలు వచ్చాయి విజయవాడ, ఇదంతా ఒక నెల రోజులు పోయింది. అక్కడ వరదల్లో కొట్టుకుంటుంటే ఆయన ఇది ప్రకటించే సన్నివేశం కాదు. ఆ ఔచిత్య జ్ఞానము చాలా ముఖ్యము. అందువల్ల ఎప్పుడు తక్షణం ప్రకటించాలో అప్పుడు ప్రకటించాడు. అంతకు ముందే ఏ చర్యలు తీసుకోవాలో అది ప్రసాదము నైవేద్యము కాబట్టి స్వామికి అది ఇరవై ఏడవ తారీఖుననే ప్రక్షాళన మొదలైపోయింది అక్కడ. అది అప్పుడు కావాలి.
యా
జూలై అయింది, మరి ఆగస్టు సెప్టెంబరు, ఇప్పుడు ఆ వరదలంతా అయిపోయి ఇప్పుడు ప్రకటించారు. సరి అయిన సమయంలో ప్రకటించాడు. ప్రకటించడమే ధర్మము, ప్రకటించకపోతే అధర్మము అయ్యేది.
యా మీరు అన్నట్టు భా ప్రహ్లాదుడి గురించి మీరు ప్రస్తావించారు. ఆ భాగవతానికి సంబంధించి ఒక విధర్మీయులు ఒక ఒక మాట చెప్పారట, మీ దేవుడు దుర్మార్గుడు, మీరు కొలిచే విష్ణుమూర్తి రాక్షసుడు అని ఒక విధర్మీయుడు చెప్తే మీరేంటి అలా మాట్లాడాలంటే మీ భాగవతంలో ఉంది చూసుకో అన్నాడు.
అవును.
భాగవతం తీసి చూపించారు. అందులో హిరణ్యకశిపుడు మాటలు. హిరణ్యకశిపుడు విష్ణుమూర్తిని తిడతాడుగా, నీ విష్ణు ఎక్కడున్నాడు రమ్మను, అలాంటోడు ఇలాంటోడు అని తిడతాడుగా.
అవును.
ఆ పేజీ చూపించి నీ భాగవతంలోనే విష్ణుమూర్తి దుర్మార్గుడని ఉందని చెప్పాడట. అలాగే వీళ్ళు
అవును, ఎందుకంటే వీడు రాక్షసుడు కాబట్టి వాడికి అవే నచ్చుతాయి, వాడి భావం అది.
అవే నచ్చుతాయి కదా. అలాగే చంద్రబాబు ఇది బయట పెట్టడం తప్పు అంటున్నారు, చేసిన తప్పు గురించి మాట్లాడలా.
అది పరమ ధర్మము.
చిన్న బ్రేక్ బ్రేక్ తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.